అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో గ్యాస్ సిలిండర్కి ఇక్కడ నుంచి డబ్బులు అయితే పే చేయవసరం లేదంటండి. సో ఆ వివరాలు ఏంటో చెప్తాను. అలాగే మొద మూడో విడత గ్యాస్ సిలిండర్లు కూడా బుకింగ్ ప్రారంభమైనాయి. ఆ వివరాలన్నీ వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసి షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి మూడో విడత సిలిండరు ఈ ఆగస్టు ఒకటో తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది. దీపావళి నుంచి ప్రారంభించారు. సో ఈ ఆగస్టు వరకు రెండు సిలిండర్లు అయితే పంపిణీ చేశారు. ఈ రెండు సిలిండర్ల డబ్బులు కూడా చాలామందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు, కొంతమందికి లేట్గా కూడా పడ్డాయి. జూలై నెలలో నాకు కూడా అలాగే పడింది. ఎప్పుడో బుక్ చేస్తే మూడు నెలల తర్వాత డబ్బులు పడ్డాయి. సో ఇదేంటి అనుకున్నాను, కానీ ప్రభుత్వం దగ్గర నిధులు సరిపడినంత లేకపోవడం వల్ల ఈ కార్యక్రమాలన్నీ కూడా కొంచెం ఆలస్యమైంది. ఎందుకంటే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, కొన్ని ప్రాజెక్ట్స్ ఇవన్నీ చేస్తున్నారు. అందుకని కొంచెం నిధులు సర్దుబాటు కాక ఇలాగ డిలే అయితే అవి ఉండొచ్చు. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఆగస్టు మూడో సిలిండర్ ఏదైతే ఉందో ఈ మూడో సిలిండర్కి రూల్స్ మార్చేశారు. ఏంటనంటే మనం బుక్ చేసుకుంటే మన డిజిటల్ వ్యాలెట్లోకి డబ్బులు ముందుగా ప్రభుత్వం వేసేస్తుంది. సో డిజిటల్ వ్యాలెట్ అనేది మన దగ్గరైనా ఉండొచ్చు, లేదా ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీల దగ్గరికైనా పలానా వ్యక్తి, కరుణ్ అనే వ్యక్తి గ్యాస్ సిలిండర్ డిసెంబర్లో ఈ ఆగస్ట్ నుంచి డిసెంబర్ ఒకటి తీసుకుంటాడు అని చెప్పి వాళ్ళకి కూడా క్రెడిట్ చేసేస్తుంది. సో వాళ్ళు ఉచితంగా మనకి మొదటి సిలిండర్ ఏదైతే మనం ఈ నాలుగు నెలల్లో బుక్ చేసుకుంటామో దాన్ని ఫ్రీగా డెలివరీ చేసే అవకాశం అయితే ఉంటుంది. లేదా ముందుగా డబ్బులు మన బ్యాంక్ అకౌంట్కి కూడా వేసే అవకాశం అయితే ఉంది. నాదెండ్ల మనోహర్ గారు ఎవరైతే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నారో దీన్ని ఒక ప్ర ప్రయోగాత్మకంగా తీసుకురావడం జరుగుతుంది. అంతకుముందు మన గ్యాస్ సిలిండర్ రావటం, ఇంటికి రావటం, మన డబ్బులు ఇవ్వటం, మరలా మన గ్యాస్ సిలిండర్ డబ్బులు ఖాతాలో పడటం ఇలా జరిగేది. ఇదంతా లెందీ ప్రాసెస్. అలాగే కొంతమందికి పడతలేదు, కొంతమందికి ఈకేవైసీ అవ్వలేదని ఇలా బాధపడుతుంది. అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే వేస్తే ముందు వాళ్ళ అకౌంట్లో వేసేద్దాం, లేదా గ్యాస్ సిలిండర్ బుక్ చేసిన వెంటనే వీరి డిజిటల్ కార్డు ఏదైతే ఉందో ఆ వ్యాలెట్లోకి బ్యాంకులోకి వేసేద్దాం అనేది రెండు ప్రపోజల్స్ అయితే పెట్టింది. ప్రస్తుతానికి ఇది గుంటూరు జిల్లాలో ఇట్లా అయితే ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్గా చూస్తున్నారు. అది సక్సెస్ అయితే రాష్ట్రం అంతా వస్తుంది. లేదా జనవరి నుంచి ఇంకెలాగో రెండో విడత గ్యాస్ సిలిండర్ ప్రారంభమవుద్ది. అప్పుడు మనకి ఏం చేస్తారంటే మూడు గ్యాస్ సిలిండర్ల డబ్బులు పెరిగినా తగ్గినా అనవసరం, ఇంకా ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వందల యాభై రూపాయలు మూడు ఎనిమిది కింద వేసేసి ఒకేసారి వేసేస్తారు మూడు సిలిండర్ల డబ్బులు. ఇంకా మీరు గ్యాస్ కొనుక్కుంటారు, ఇంకేదైనా కొనుక్కుంటారు, మాకు అనవసరం, మేమైతే డబ్బులు వేసేసామని ప్రభుత్వం అయితే అంటది. ప్రస్తుతానికి మాత్రం గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోకుండా డబ్బులు వేస్తుంది ఖాతాల్లోకి. సో ఎవరికైనా రాకపోతే వన్ నైన్ సిక్స్ ఏదైతే ఉందో call one nine six seven ఏదో కాల్ నెంబర్ ఉందో దానికి చేయండి. అయినా కొంచెం బిజీ వస్తూ ఉంటుంది. లేదంటే మీకు దగ్గర ఉన్న గ్యాస్ ఏజెన్సీకి కానీ సచివాలయానికి కానీ వెళ్తే దాన్ని కంప్లైంట్ రేజ్ చేయడం, గ్రీవియన్స్ రేజ్ చేయడం లాంటిది జరుగుతుంది అనమాట. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.